కడప జిల్లా బద్వేల్ ప్రభుత్వ భూముల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని రిలే నిరాహార దీక్షలు బద్వేల్ మండలం సి కొత్తపల్లి రెవెన్యూ పొలం సర్వే నంబర్ 54/1, 54/2, 54/3, 54/4లో ప్రభుత్వ భూమిలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని, భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని స్థానిక బద్వేల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం బద్వేల్ కమిటీ ఆధ్వర్యంలో మూడవ రోజు రిలే దీక్షలు కొనసాగించడం జరిగింది. ఈ దీక్షలు ప్రారంభించడానికి వచ్చిన వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఉమాదుర్గమ్మలు ప్రారంభించారు. దీక్షలో కూర్చున్న వారు టి సునీత, గురమ్మ, ఓబులమ్మ, సుబ్బమ్మ, గోపాలమ్మ, రామక్క, లచ్చమ్మ, రాజమ్మ, ఉమా తదితర నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూమిపై హెచ్చరిక బోర్డులు వేయాలి. ప్రభుత్వం భూమిపై హెచ్చరిక బోర్డులు వేయాలి. భూ కబ్జాదారులను వెంటనే అరెస్ట్ చేయాలి. భూ కబ్జాదారులపై వెంటనే అరెస్ట్ చేయాలి. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. భూ కబ్జాదారులపై వెంటనే అరెస్ట్ చేయాలి. భూ కబ్జాదారులను వెంటనే అరెస్ట్ చేయాలి. భూ కబ్జాదారులను వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూములు వెంటనే స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ భూములపై హెచ్చరిక బోర్డులు వేయాలి. ప్రభుత్వం భూములపై హెచ్చరిక బోర్డులు వేయాలి. ప్రభుత్వం భూములపై హెచ్చరిక బోర్డులు వేయాలి. ప్రభుత్వం భూములపై హెచ్చరిక బోర్డులు వేయాలి.
రెడీ.
బద్వేలు మండలం శ్రీకొత్తపల్లె పొలం రెవెన్యూ పొలం సర్వే నెంబర్లో 54/1, 2, 3, 4, 5, 6, 7 లెటర్లలో ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిలో అనేక మంది ఆక్రమించుకొని చుట్టూ పోలు నాటుకొని ట్రాక్టర్లతో సదును చేసుకుంటూ జేసీబీలు పెట్టుకుంటూ నిరంతరం పనిచేస్తూ ఉన్న అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదు. అదేవిధంగా అధికారులకు అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోకుండా కేవలం ఎవరైతే రాజకీయ నాయకులు పలుకుబడి ఉందో అటువంటి వాళ్ళు పోయి ఎంఆర్ఓకు, ఆర్డీఓకు మొరపెట్టుకొని అబద్ధాలు సుబద్ధాలు పట్టా బుక్కులు పాసుబుక్కులు అంటూ వాటి మీద ఆక్రమించుకోవటానికి కబ్జాదారులు ఎంటబడతా ఉన్నా వాటిని మాత్రం పట్టించుకోవటం లేదు. మేము స్వయాన ఆ భూములపైన, కబ్జాదారుల భూములపైన వివరాలు సర్వే నెంబర్లతో సహా అధికారులకు ఇస్తే బోర్డులు, హెచ్చరిక బోర్డులు వేస్తామని చెప్పినారే కానీ ఈ రోజుకి వేయటం లేదు. ఇదేమన్నంటే పేదల గుడిసెలు తీసేస్తే గాని ఇవన్నీ సద్దుమణుగుమనే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు. పేదల గుడిసెలు తీసేయాలని చెప్పి దాన్ని మొరపెట్టుకొని తీసేలా ప్రయత్నం చేయటము, రికమెండేషన్లు ఏమి చేస్తే ఖబర్దార్, పేదల గుడిసెలు జోలికి రావటమే కాదు, ఎక్కడైతే కంచెలేసుకో భూములు ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకో ఉన్నారో ఆ భూములోనే గుడిసెలు లేపించేదాన్ని కూడా వెనుకాడబోమని చెప్పి హెచ్చరిస్తున్నాం అధికారులకు. అధికారులు ఒకరే విధంగా చెప్తున్నారు, మీరు తీయండి, మేము కంచెని తీస్తాము. కంచె తీయండి సార్, కబ్జా 100 మంది కలిసి మనిషికి 2 సెంట్లు లెక్కన వాళ్ళ స్వాధీనం ఉన్నటువంటిది, వాళ్ళ పట్టాలు ఉన్నటువంటిది, ఆ పట్టాలలో వాళ్ళ అనుభవంలో ఉంటే ఆ భూమిని తీసుకోవటానికి రకరకాలుగా రాజకీయ ఒత్తిళ్లు చేసిన మీరు లా అండ్ ప్రాబ్లం ఉందని పేదల మీద పెట్టి కబ్జాదారులకు కొమ్ము కాస్తున్నటువంటి ఎవరైనా సరే ఈ రోజు కనుక్కోలేకపోవచ్చు అధికారులు, రేపు కనుక్కోలేకపోవచ్చు అధికారులు. ఎప్పుడైనా కానీ కబ్జాదారుల భూములు వెలుగు తీయాలంటే ఒక ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘమే జిల్లా వ్యాప్తంగా లక్షల ఎకరాలు బయటకు తీసి చరిత్ర ఈ రోజు వ్యవసాయ కార్మిక సంఘానికి ఉందని చెప్పి అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. కాశీనాయన మొదలుకొని, కలసపాడు మొదలుకొని, పోరుమల మొదలుకొని, బీకోడూరు మొదలుకొని, బద్వేలు మొదలుకొని, బద్వేలు రూరల్ మొదలుకొని, అట్లూరు గోపారంతో సహా అనేక ఎకరాలు ఈ రోజు బయటకు తీసి చెప్పిన చరిత్ర మాదే. చెప్పిన చరిత్ర 16 మంది ఎంఆర్ఓలను, 16 మంది విఆర్ఓలను, నలుగురు ఆర్ఐలను ఈ రోజు కలసపాడు మండలంలో పెట్టి సర్వే చేసి అన్ని బయటకు తీసిన అవినీతి చరిత్ర ఈ రోజు వ్యవసాయ కార్మిక సంఘాన్ని అని చెప్పి గుర్తుపెట్టుకొని ఎవరికైతే పేదలకు అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే మేము కూడా ఏ విధంగా చేయాలి అనేది మేము కూడా చేస్తామని.